హాయ్ అండి. నిన్న జరిగిన ఒక విషయం, ఒక అనుభవం మీతో షేర్ చేసుకుందామని అనిపించింది. అందుకే చెప్పాలనిపించి చెప్తున్నాను. మా ఫాదర్ హాస్పిటల్లో ఉన్నాడనేసి నేను నిన్న హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్ళి చూసి వచ్చే దారిలో ఫుల్ వర్షం, చాలా వర్షం వస్తుంది. సరే ఆటో మనం ఆన్లైన్లో చూద్దామనేసి నేను ఆటో బుక్ చేద్దామని చూసేసరికి అది around four fifty four hundred and fifty rupees చూపిస్తుంది. ఇంకా అంతా ఎందుకులే అంటే యాక్చువల్గా హాస్పిటల్ నుంచి మా ఇల్లు జస్ట్ ఒక సిక్స్ కిలోమీటర్స్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఎందుకు వేస్ట్గా, సరే అక్కడ వరకు ఎలాగో బస్సెస్ ఉంటాయి కదా అనేసి నేను అప్పటికే వర్షం చాలా వస్తుంది, బస్సెస్ చూస్తున్నాను. అంటే త్రీ ఫోర్ బస్సెస్ వెళ్తున్నాయి, అంటే చాలా కంటిన్యూ ఉంటాయి బస్సెస్ అక్కడికి. బస్సెస్ వెళ్తున్నాయి. సరే ఫుల్ రష్ ఉంది కదా, కొంచెం ఆగి వెళ్తే రష్ తగ్గుతుందేమో అనేసి చూశాను, కానీ తగ్గట్లేదు. ఇంకా సరేలే అనేసి ఇంకా ఒక సిక్స్ కిలోమీటర్సే కదా మనం వెళ్ళొచ్చు అనేసి నేను బస్ ఎక్కాను. బస్ ఎక్కాక అందులో ఉన్న దృశ్యాలు చూశాక అసలు ఒక అమ్మాయి ఏమో మొత్తం అన్నీ టిఫిన్స్ అవన్నీ ముందు పెట్టేసుకొని అక్కడే కూర్చొని తింటుంది. అంత రష్లో, ఫుల్ రష్ ఉంది, తింటుంది. ఇంకొక ఇంకొక అత ఇంకొక అమ్మాయి ఏమో ఫుల్ ఫోన్ మాట్లాడుతూ ఎంత సౌండ్ ఎంత లౌడ్గా మాట్లాడుతుందంటే అంతమంది రష్లో కూడా అమ్మాయి సౌండ్ ఫోన్లో సౌండ్ అంత గట్టిగా వినిపిస్తుంది. అప్పటికే కండక్టర్ అన్నాడు, ఏమ్మా నువ్వు సికింద్రాబాద్ నుంచి మాట్లాడుతున్నావు ఫోను, కొంచెం ఆపు తల్లి, మాకు రక్తాలు కారుతున్నాయి చెవులో నుంచి అని అంటే ఆమె నవ్వుతూ ఫోన్ పెట్టేసింది. ఇంకా ఇంకొకటేమో అక్కడ ఉన్న ఒక యాభై మంది లేడీస్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఫోన్ చూస్తున్నారు ప్రతి ఒక్కరు, అందరు ఫోన్లు చూస్తున్నారు. ఇంతకుముందేమో యూట్యూబ్ పెట్టేసుకొని సీరియల్స్ అవి ఇవి చూసేవాళ్ళు. అంటే నాకు బస్సు అనుభవం ఉంది, ఒక టూ ఇయర్స్ బ్యాక్ చూసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, రీల్స్ చూస్తూ అసలు అది రీల్ పూర్తిగా చూడకుండానే టకా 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 స్వైప్ చేసుకుంటూ అది కూర్చున్నారు అందరు. ఇంకొకటి ఏంటంటే మనం బస్ ఎక్కే దగ్గర ఆ డోర్ ఎంట్రన్స్ నుంచి లాస్ట్ చివరి వరకు నేను ఏం అబ్జర్వ్ చేశానంటే అసలు అందులో ఒక ఫైవ్ మెంబర్స్ కూడా జెంట్స్ లేరు అసలు. నాకు ఎంత ఆశ్చర్యం అనిపించింది అంటే అసలు ఫైవ్ మెంబర్స్ కూడా లేరు. అందులో హాఫ్ సీట్స్ జెంట్స్కే ఉంటాయి యాక్చువల్గా, కానీ ఇక్కడి నుంచి అక్కడి వరకు మొత్తం లేడీసే కూర్చున్నారు, మళ్ళీ నిలబడ్డారు కూడా. నేనేమనుకున్నాను, అరే ఇదేంటబ్బా అసలు లేడీస్కి ఫ్రీ బస్సు పెట్టేసి గవర్నమెంట్ మనకు మంచి చేసిందా, ఇది రాంగా రైటా అనేది అసలు నాకు ఆలోచన వచ్చింది. టూ ఇయర్స్ బ్యాక్ నేను బస్సు ప్రయాణం చేస్తుంటే డైలీ అప్ అండ్ డౌన్, కానీ ఎప్పుడు అంత నాకు విసుగు రాలేదు.
ఎప్పుడు వచ్చినా కానీ సీటు దొరకకుండా అట్లీస్ట్ ఒక కొంచెం తక్కువ మంది అన్నా ఉండేవాళ్ళు. అందులో హాఫ్ జెంట్స్ ఉండేవాళ్ళు, హాఫ్ లేడీస్ అట్లా ఉండేది. కానీ ఇప్పుడు అసలు ఆ బస్ ఏమో కానీ ట్రాఫిక్ కూడా విపరీతమైన ట్రాఫిక్ అసలు. అక్కడి నుంచి మా ఇంటి వరకు రావడానికి జస్ట్ ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ మాత్రమే నాకు one hour forty five minutes పట్టింది. అసలు నిజంగా అసలు ఫ్రీ బస్సు వల్ల అసలు అది మంచి మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో కానీ అనుభవాలు మాత్రం చాలా నేర్పుతున్నాయి అనుభవాలు.